Audio Jungle.
కిలో డప్పుల మూత కార్యక్రమం కిషోరన్న రమాదేవి అక్క ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండు పదమూడున ఈ జరిగే ఈ కార్యక్రమానికి తెలంగాణలో పాటలు పాడుతూ తెలంగాణ కోసం పాటుపడి ఉద్యోగాలు రాక గత పది సంవత్సరాలుగా మరి బాధల్లో బతుకులు అనుభవిస్తున్నట్టు కళాకారులు ఈ సభకు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మరి వచ్చే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు మన గోడును విన్నవించి మన బతుకు మారాలని మన బాధల్ని చెప్పుకొని జయప్రదం చేసుకుందామని కోరుకుంటూ మీ పాట రాజశ్రీ.
రేవంతన్నో మా మీద దయచూపన్నా,
రేవంతన్నో మా మీద దయచూపన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా.
రేవంతన్నో మా మీద దయచూపన్నా,
రేవంతన్నో మా మీద దయచూపన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా.
తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళమన్నా,
తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళమన్నా,
తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళమన్నా,
తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళమన్నా,
ఆటపాటలతో పోరు రగిలించిన వాళ్ళమన్నా,
ఆటపాటలతో పోరు రగిలించిన వాళ్ళమన్నా,
ఆటపాటలతో పోరు రగిలించిన వాళ్ళమన్నా,
ఆటపాటలతో పోరు రగిలించిన వాళ్ళమన్నా.
రేవంతన్నో రేవంతన్నో దయచూపన్నా,
రేవంతన్నో మా మీద దయచూపన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా,
సారథిలో ఉద్యోగాలు కల్పించన్నా.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు
జై తెలంగాణ, జోహార్ జోహార్,
జోహార్ తెలంగాణ అమర కళాకారులకు.
జోహార్ జోహార్.
ఇదే ఇదే మన పాట.